హలో అండి, welcome to budget fashion. Last time నేను rainbow dress cutting stitching video అయితే పెట్టాను కదా, దాంట్లో డెకరేషన్ ఎలా రెడీ చేశాము అనే వీడియో అనేది నేను మెన్షన్ చేయలేదన్నమాట. ఎందుకంటే అప్పటికే ఆ వీడియో లెంత్ ఎక్కువైపోయింది. సో ఇక్కడైతే నేను మీకు చూపిస్తున్నాను ఎలా రెడీ చేసుకోవాలి, క్లౌడ్స్ అలాగే రెయిన్బో అనేది ఇక్కడ చూపిస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం డ్రెస్ స్టిచ్ చేసిన తర్వాత ఇది రెడీ చేసుకోవాలి. ఎందుకంటే ఆ సెంటర్లో మనకు ఎంత ప్లేస్ ఉందో తెలియదు కదా, ఒకవేళ మనం పెద్దది కట్ చేసుకుంటే ఇబ్బంది అవుతుంది. మీరు ఇక్కడ చూస్తే నేను క్యాన్వాస్ పేపర్ మీద బకరం షీట్ అంటారు కదా, దాని మీద పెద్ద సైజు చిన్న సైజు రెండు డ్రా చేశాను అనమాట. ఫ్రీ హ్యాండ్ ప్యాటర్న్ అయితే డ్రా చేశాను నేను. ఈ రెండు నేను చెక్ చేసుకుంటే నాకు చిన్నదే సరిపోతుంది అక్కడ, ఎందుకంటే చిన్నపిల్లలది కాబట్టి పెద్దగా గ్యాప్ లేదనమాట. నెక్స్ట్ వచ్చేసి క్లౌడ్స్. క్లౌడ్స్ కూడా నేను నార్మల్గా హ్యాండ్తోనే ఫ్రీ ప్యాటర్న్ రాశానండి, అందుకే నేను మీకు అదేం చూపించలేదు. సింపుల్గా ఇంకా క్లౌడ్స్ అంటే ఎలా ఉంటాయో మనకు తెలుసు కాబట్టి ఫస్ట్ పెన్సిల్తో అట్లా డ్రా చేసుకుని కట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఎక్కడ ఎలా ప్లేస్ చేసుకోవాలి అనేది ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. సో చెక్ చేసుకున్న తర్వాత సాటిన్ ఫ్యాబ్రిక్ మీద ఈ క్యాన్వాస్ షీట్తో చేసుకున్నవన్నీ పెట్టేసి నేను ఒకసారి ఐరన్ చేశాను. ఐరన్ చేయడం వల్ల అవన్నీ దానికి అతుక్కుపోతాయి కదా, అందుకని ఐరన్ చేశాను ఫస్ట్. ఇలా ఐరన్ చేసిన తర్వాత ఇవన్నీ కూడా మనము కట్ చేసుకోవాలండి యాస్టీజ్ షేప్స్ వచ్చే విధంగా. అయితే స్టిచ్ చేసిన తర్వాత మా ఫ్రెండ్ నాకు ఇచ్చిన సజెషన్ ఏంటి అంటే, ఈ మబ్బులు మనం చేసేటప్పుడు నేను ఎక్కువ లోతుగా పెట్టలేదండి. చూసారా కర్వ్స్ ఉన్నాయా, ఆ కర్వ్స్ ఇంకా లోతుగా పెడితే ఇంకా బాగా కనిపించ కనిపిస్తాయి అన్నట్లు చెప్పింది అనమాట తను. సో నెక్స్ట్ ఎవరికైనా స్టిచ్ చేయాలంటే అలా ట్రై చేద్దాం అనుకున్నాను నేను. ఇక్కడ కూడా ఇవి నాకు బాగా నచ్చాయి, కానీ తను చెప్పింది కూడా బాగానే ఉందనిపించింది నాకు. ఇంకా లోతుగా కర్వ్స్ తీస్తే ఇంకా బాగా కనిపిస్తుందని. సో ఇక్కడ సింగిల్ లేయరే ఉంది కదా, నేను ఇప్పుడు దీన్ని డబల్ లేయర్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఫస్ట్ నేను ఫ్యాబ్రిక్ పెట్టేసుకొని బకరం షీట్ కల్లి ఒక స్టిచ్ వేద్దామని ట్రై చేశానండి. కానీ నేను ఇక్కడ జిగ్జాగ్ యూజ్ చేశాను అనమాట, ఎందుకంటే మనకి బయటికి పోగులు రావద్దు అని. అలా స్టిచ్ చేస్తే నాకు నీట్గా రాలేదు, షేప్ అనేది పోయింది. మీరు ఒకవేళ స్టిచ్ చేయాలి అనుకుంటే నార్మల్ స్టిచ్ అనేది వెయ్యండి. నేనైతే స్టిచ్ అనేది ప్రిఫర్ చేయట్లేదు, ఎందుకంటే ఇది స్టిచ్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను, మీకే అర్థమవుతుంది. షేప్ మొత్తం పోయిందనమాట. ఒకవేళ నార్మల్ స్టిచ్ వేస్తే ఉండొచ్చు, అయినా ఇంకా కర్వ్స్ తీయడం అవన్నీ ఎందుకులే అని చెప్పేసి ఇక్కడ నేను గ్లూ యూజ్ చేస్తున్నాను ఫ్యాబ్రిక్ అతికించడానికి కూడా. అయితే బీ సెవెన్ థౌజండ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి గ్లూ అనేది, మనకు అసలు ఊడిపోదు. ఇది ఎక్స్పైర్ అయింది అనుకుంటా నా దగ్గర ఉన్నది, అందుకని అసలు కలర్ కూడా చేంజ్ అయిపోయింది, ఎల్లో కలర్లోకి వచ్చేసింది ఇది.
అయినా నేను అది యూజ్ చేశాను, జస్ట్ అతికించడం కోసమే కదా అని చెప్పేసి. అలా యూజ్ చేసిన తర్వాత సైడ్లన్నీ కూడా మనం యూజ్ చేసింది సాటిన్ ఫ్యాబ్రిక్ కాబట్టి పీసులు ఊడిపోకుండా ఉండడం కోసం నేను ఇట్లా లైటర్తో ఫినిషింగ్స్ అనేవి ఇచ్చానండి. ఒకవేళ మీ దగ్గర లైటర్ లేకపోతే గ్యాస్ స్టవ్ దగ్గర చాలా జాగ్రత్తగా చేయండి, లేదా కొవ్వొత్తున్నా పర్లేదు, దాంతో అయినా చేసేయచ్చు మనము. నెక్స్ట్ వచ్చేసి ఫెవికాల్ ఉంటుంది కదా, ఫ్యాబ్రిక్ గ్లూ. ఇది ఫెవికాల్లోనే ఫ్యాబ్రిక్ గ్లూ అనమాట. ఇదంతా బాగా ఎక్కువగా స్ప్రెడ్ చేయాలండి, ఎందుకంటే మనము ఇక్కడ క్లౌడ్స్ రెడీ చేయడం కోసం నేను వైట్ షుగర్ బీడ్స్ యూజ్ చేస్తున్నా. వాళ్ళు మనకు పంపించిన రిఫరెన్స్ పిక్లో అయితే వాళ్ళు మగ్గం వర్క్ చేశారండి. మనకి అంత రాదు కదా, కానీ సేమ్ లుక్ వచ్చేలాగా మంచిగా వచ్చింది. నాకైతే మబ్బుల్ని చూసినట్టే ఉందన్నమాట చూస్తుంటే. సో ఇట్లా కావాల్సిన షేప్లో ఇట్లా మొత్తం మనం పెట్టేసుకొని ఒక లేయర్ అయితే ఫస్ట్ నేను వేసానండి షుగర్ బీడ్స్. ఒక లేయర్ వేసిన తర్వాత అవి డ్రై అయ్యే వరకు ఉంచాను. డ్రై అయిన తర్వాత ఎలా వచ్చినాయో మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. డ్రై అయిన తర్వాత ఇలా ఉన్నాయి. అక్కడక్కడ మీకు పింక్ కనిపిస్తుందా? నేను ఇక్కడ బేస్ పింక్ తీసుకున్నాను కాబట్టి ఆ పింక్ షేడ్ అనేది కనిపిస్తుందండి. నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే మీరు ఈ రెయిన్బో చేయడానికి పింక్ క్లాత్ కాకుండా వైట్ క్లాత్ అనేది యూజ్ చేయండి. అప్పుడు క్లౌడ్స్ అనేవి బాగా కనిపిస్తాయి. ఇక్కడ నాకు అక్కడక్కడ పింక్ కనిపిస్తుందని మళ్ళీ దాని మీద మళ్ళీ గమ్ అప్లై చేసి మళ్ళీ షుగర్ బీడ్స్ వేసాను. సెకండ్ టూ కోటింగ్స్ వేసాను నేను షుగర్ బీడ్స్. అప్పుడు నాకు ఫుల్ వైట్గా వచ్చేసింది అనమాట. ఇక్కడ మీకు వన్ కోటింగే చూపించా కదా, మొత్తం రెడీ అయ్యాక నాకు నచ్చక ఇంకో కోటింగ్ వేశాను. తర్వాత వచ్చేసి బీడ్స్ కదా, ఈ బీడ్స్ వచ్చేసి నేను మీషోలో ఆర్డర్ పెట్టానండి. ఆల్రెడీ ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను, బీడ్స్ వీడియో కూడా. క్వాలిటీ అయితే బాగున్నాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లా నీడిల్ తీసుకొని నేను మనకి ఎంత పొడుగు కావాలో అంత పొడుగు పూసలు అనేవి ఎక్కించుకోవాలి. ఎక్కించుకున్న తర్వాత దీన్ని మనం స్టిచ్ వేయొచ్చు, కానీ స్టిచ్ వేస్తే అంత నీట్గా రాదు, మగ్గం వచ్చినంత నీట్గా మనకి రాదు. సో ఎన్ని పూసలు కావాలో అన్ని పూసలు ఎక్కించుకొని బీ సెవెన్ థౌజండ్ అని చెప్పాను కదా, ఈ గమ్ వాడండి, అసలు ఊడిపోదు. ఇదైతే నేను గమ్ అనేది అప్లై చేస్తున్నాను. ఇట్లా అప్లై చేసేసుకొని మంచిగా షేప్ అనేది కరెక్ట్గా ఉండేలాగా మనము స్టిక్ చేసుకోవాలి దీన్ని. నెక్స్ట్ వచ్చేసి ఈ నీడిల్ ఉందా, నీడిల్ ఇప్పుడే కిందకి అనేసేయాలండి. ఆ రెయిన్బో ఏదైతే మనం డ్రా చేసుకున్నాం షేప్కి ఆ పైనుంచి నీడిల్ని కిందకి తీసుకోవాలి. కిందకి తీసుకొని మళ్ళీ పైకి తీసుకొచ్చి సెకండ్ లేయర్ అనేది ఇలాగే అతికించుకోవాలి. అట్లా మనకి ఎన్ని లేయర్స్ కావాలో, ఎన్ని కలర్స్ పూసలు పెట్టుకోవాలనుకుంటున్నామో అన్నీ కూడా ఇదే ప్రాసెస్లో వరుసగా అతికించుకుంటూ రావాలన్నమాట.
ఇంకా నేను అన్నీ చూపించట్లేదు, ఒక లైన్ చూపిస్తే మీకు అర్థమవుతుంది కదా. సో ఇట్లా అన్నీ అతికించిన తర్వాత మనకు ఫైనల్ లుక్ వచ్చేసి ఈ విధంగా ఉంది. ఇలా స్టిక్ చేసిన తర్వాత మీరు చూస్తే ఎక్స్ట్రా ఉంది, ఇక్కడ పింక్ ఫ్యాబ్రిక్ కనిపిస్తుంది ఎక్స్ట్రా. ఆ ఎక్స్ట్రా దాన్ని పూర్తిగా క్లియర్ చేయడం కోసం నేను ఇక్కడ మళ్ళీ లైటర్ యూజ్ చేశాను. లైటర్తో మనకి ఈజీగా మెల్ట్ అయిపోతుంది కదా, అందులోనూ సాటిన్ ఫ్యాబ్రిక్. సో కరెక్ట్గా షేప్ వచ్చేలాగైతే నేను మెల్ట్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా డ్రెస్కి కూడా నేను అతికిచ్చానండి. ఏదైతే గ్లూ యూజ్ చేశానో ఆ గ్లూతో బీ సెవెన్ థౌజండ్ గమ్ అన్నాను కదా, దాన్ని యూజ్ చేసుకొని అతికిచ్చాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎక్స్ట్రా ఏదైతే పింక్ కనిపిస్తుందో మీకు, దాన్ని లైటర్ యూజ్ చేసి నేను మొత్తం మెల్ట్ అయ్యేలాగా ఫ్లేమ్ ఇచ్చాను అనమాట. అది సాటిన్ కాబట్టి ఈజీగా మనకి మెల్ట్ అయిపోతుంది, ఎగ్జాక్ట్ షేప్ అనేది మనకు కరెక్ట్గా వస్తుంది అప్పుడు. సో ఇదండి ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. యూజ్ అవుతుంది అనుకుంటే ఒక లైక్ కొట్టొచ్చు కదా, అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye.